హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి twenty six inches blouse cutting అనేది చూపిస్తున్నా. చాలా ఈజీ మెథడ్లో. అలాగే ఆది బ్లౌజ్తో టేప్ కొలతలు ఎక్కడ తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా లైవ్ని కంటిన్యూ చేయండి. లైవ్ తర్వాత వీడియో చూసే వాళ్ళు అయితే ఒక టూ మినిట్స్ ముందుకు జరిపి చూడండి, ఎందుకంటే లైవ్కి కొంతమంది వచ్చే వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి అందుకోసం అని చెప్తున్నాను. లైవ్ తర్వాత వీడియో కింద కన్వర్ట్ అవుతుంది అన్నట్టు. హాయ్ అండి, మనం ఎప్పుడైనా blouse cutting చేసేటప్పుడు పేపర్ మీద కట్ చేయండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. అలాగే twenty six inches blouse blouse cutting అనేది చూపిస్తున్నాను. ఫస్ట్గా వచ్చేసి మనము పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే కానీ ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఓకేనండి. ఇలా ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి. కోరాస్ అంటారు చూడండి, ఈ కోరాస్ ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండాలి. ఈ క్లోజ్ అనేది ఎప్పుడు కూడా మన సైడ్ ఉండాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ అలానే ఉండాలి.
ఓకేనండి. అయితే కొన్ని కొన్ని క్లాతులకి కింద సైడు ఇక్కడ కోరస్ దగ్గర హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది అన్నట్టు. ఈ హెచ్చు తగ్గులు కోసం స్ట్రేట్గా ఉండాలి కాబట్టి ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసి ఇది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనండి. అలాగే మరొక పాదం మందం లేదంటే హాఫ్ ఇంచు. ఎందుకు అలా అంటున్నాను అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కుట్టు అటు ఇటుగా వేస్తారు కాబట్టి హాఫ్ ఇంచు తీసుకోండి. పాదమందం అనేది కొంచెం కుట్టు మీద ఐడియా అనేది ఉంటే వాళ్ళు పాదమందం తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. మీకు కరెక్ట్గా వీడియో అనేది ఆడియో అనేది వస్తుందో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఇలా వేసేసుకున్నాక తర్వాత ఇదేమో కట్ చేసుకోవాలి, ఇది కుట్టు కోసం అన్నట్టు. అలాగే ఇది వచ్చేసి మనకు twenty six inches blouse cutting ఎలా కొలవాలి అంటే మనం ఎప్పుడైనా ఫస్ట్గా వచ్చేసి ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి తీసుకోవాలా. ఉక్స్ పట్టి నుంచి మనం కొలవాలి. ఎలా కొల చూద్దాం. ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. ఇది ఉక్స్ పట్టి అండి. కాజాపట్టి నుంచి ఎప్పుడు కూడా కొలవద్దు, ఉక్స్ పట్టి నుంచే కొలవాలి. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా పట్టేసి కొలవండి. ఈ కాజాపట్టిని ఇలా మలిపేసేయండి, లెక్కలోకి తీసుకోకండి. అంటే మనకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ అనేది ఉందన్నట్టు. ఈ బ్లౌజ్ కొలత వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంది. ఓకేనండి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ట్వంటీ సిక్స్ ఉంది కాబట్టి ట్వంటీ సిక్స్కి మనం కరెక్ట్గా ఇక్కడ సైజ్ జెంటిక్స్ దగ్గర కూడా మనకి ఎంత ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి ఇక చూడండి సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. నాలుగో వంతు భాగం చేసుకుంటే కూడా మనకు సిక్స్ అండ్ హాఫే వస్తుంది. మనం ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ట్వంటీ సిక్స్లో మనం నాలుగో వంతు భాగం చేస్తే ఎంత వస్తుందో అనేది. ఓకేనా. ఇక్కడ చూడండి, మనం ట్వంటీ సిక్స్లో నాలుగో వంతు భాగం ఇలా తీసుకోవాలి. చూడండి, మనకు సిక్స్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది. అంటే మనం చుట్టుకొలత ఎంత ఉంటుందో సైడ్ జెంటిక్స్ దగ్గర కూడా సేమ్ అంతే ఉంటుందండి. ఓకేనా. ఇక్కడ నుండి చూడండి సిక్స్ అండ్ హాఫ్ కరెక్ట్గా.
ఇక్కడ సైడ్ జెంటిక్స్ దగ్గర కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా? వీడియో ఆడియో కరెక్ట్గా ఉందో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ మనం సైడ్ జెంటిక్స్ దగ్గర తీసుకున్న చుట్టుకొలత అంతే వస్తుంది, లేదంటే టోటల్గా చుట్టుకొలత తీసుకున్నా కానీ అంతే ఉంటుంది అన్నట్టు. మనం ఇప్పుడు సైడ్ జెంటిక్స్ దగ్గర ఎట్లాగో మనకు సిక్స్ అండ్ హాఫ్ అనేది ఉంది, చుట్టుకొలత కూడా మనకి సిక్స్ అండ్ హాఫ్ అనేది వస్తుంది అన్నట్టు. ట్వంటీ సిక్స్లో నాలుగో వంతు భాగము సిక్స్ అండ్ హాఫ్ అనేది వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలి, పొడవు అనేది ఎక్కడ సైడ్ తీసుకోవాలి, కింద వెడల్పు అనేది ఎక్కడ సైడ్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ హెచ్చు తగ్గుల కోసం మార్కింగ్ చేసి కటింగ్ చేసేసేయండి. ఇది వచ్చేసి కుట్టు కోసం ఇంకొక మార్కింగ్. ఓకేనండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి, మరికొందరికి షేర్ అవుతుంది వీడియో అనేది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ పొడవు తీసుకుందాం. బ్యాక్ సైడ్ తీసుకోవాలి. పొడవు వచ్చేసి ఇక్కడ కరెక్ట్ ఇలా పట్టేసేయండి. ఓకేనండి. కరెక్ట్గా తీసుకోండి. ఇలా ఇక్కడ నుండి ఇగో ఇక్కడ వరకు ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనా? కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఇప్పుడు పొడవు తీసుకున్నాం అన్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనము వెడల్పు తీసుకుందాం. చుట్టుకొలత, బ్లౌజ్ చుట్టుకొలత మనకి ఎంత వచ్చింది? సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. ఇంత ఈ సిక్స్ అండ్ హాఫ్ ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఇక్కడ సైడ్ తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ. ఓకే, ఇలా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఈ డాట్స్, బ్యాక్ సైడ్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, రెండు డాట్స్ ఉంటాయి కదా, ఈ రెండు డాట్స్ కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు డాట్స్ కోసం అయిపోయింది కదా. ఇక్కడ side jointings one and half inch ఉంటుంది, టూ ఇంచెస్ ఉంటుంది, కానీ మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఎందుకోసం అంటే మరీ ఎక్కువగా తీసుకుంటే, హాయ్ అండి వర్షిత గారు, హాయ్ అండి. ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ మనకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఉంటుంది. లైక్ ఇవ్వండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. మరీ ఎక్కువగా తీసుకుంటే మనకి ఇక్కడ షేప్ పట్టీలు అనేటివి చిన్నగా వచ్చేస్తాయి, మళ్ళీ ఇక్కడ షేప్ పట్టీలు వస్తాయి అన్నట్టు. Thank you అండి.
ఫస్ట్ లైక్ అండి, thank you. ఓకేనా? ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, అలాగే డాట్స్ కోసం వన్ ఇంచు, సైడ్ జెంటింగ్స్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము చంక డౌన్ అనేది ఎక్కడ సైడ్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం. మీకు ఈ వీడియోలో నేను ఇప్పుడు స్టార్ నెక్ గల్ల చూపిస్తా, రౌండ్ నెక్ గల్ల చూపిస్తా ఒకే వీడియోలో. ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా పట్టేసేయండి. బ్యాక్ సైడ్ మనం డాట్స్ కోసం పెట్టాం కదా ఇక్కడ, దీనికి స్ట్రేట్గా ఇలా ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి పావించు. ఎక్స్ట్రా కోసం చేయకపోతే ఏమవుతుంది అంటే ఇక్కడ ఇది కాస్త ఇంకొంచెం కిందికి అయిపోతుంది మనం కుట్టేసరికంటే. కాబట్టి మళ్ళీ మనకు కొలతలు అనేటివి ఎక్కువ తక్కువ అయిపోతాయి. ఎక్స్ట్రా కోసం ముందే పైకి పెట్టేసాం అనుకోండి, హాఫ్ ఇంచు కానీ పాదం మందం కానీ. ఎందుకు ఈ రెండు కొలతలు అంటున్నానంటే కుట్టు మీద ఐడియా అనేది ఉంటే పాదమందం, లేకపోతే కుట్టు మీద ఐడియా అనేది లేకపోతే హాఫ్ ఇంచు. ఓకేనండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే అటు ఇటుగా వేస్తారు కుట్లు అనేటివి, అందుకోసం అని చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ నెక్ కరెక్ట్ బ్లౌజు ఉన్నది తీసుకోవాలండి ఎప్పుడు కూడా. ఇక్కడ సైడ్ నుంచి ఇక్కడ కరెక్ట్గా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇప్పుడు షోల్డర్ నెక్ ఎట్లా తీసుకోవాలనేది చూద్దాం. వాయిస్ వీడియో క్లారిటీ బాగా వస్తుందండి. మనకి షోల్డర్ ఎంత చూద్దాం. షోల్డర్ని బట్టి మనం నెక్ అనేది తీసుకుందాం. షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఉంది. ఓకేనా? టూ అండ్ హాఫ్ కాబట్టి వీడియో క్లారిటీ లేదా అండి? ఇప్పుడు ఓకేనండి. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. అలాగే ఇప్పుడు వచ్చేసి మనము మనకు రెండున్నర వచ్చేది షోల్డర్ వచ్చేసి.
షోల్డర్ వచ్చేసి రెండున్నర వచ్చింది కదా. ఇప్పుడు టోటల్గా మనం ఫైవ్ ఇంచెస్ తీసుకుందాం. ఇందులో మనం డివైడ్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ టోటల్గా ఇప్పుడు మనం ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకుందాం. ఓకేనా? ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఇందులో ఇప్పుడు మనం డివైడ్ చేసుకుందాం. మనకి ఎంత వచ్చింది షోల్డర్ ఎంత వచ్చింది అంటే రెండున్నర వచ్చింది కదా. రెండున్నరకి రెండు పాయింట్లు ఎక్కువ కలిపి పావు తక్కువ మూడు పెట్టుకుందాం. ఓకేనా? పావు తక్కువ మూడు పెట్టుకుంటే ఇక్కడ ఎంత వచ్చింది ఇప్పుడు రెండు పావు వచ్చింది ఇక్కడ చూడండి. మరి ఇప్పుడు కింద సైడ్ ఎంత మార్కింగ్ చేసుకోవాలంటే రెండున్నర మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు అట్లా ఇక్కడ మనం రెండు పావే తీసుకున్నాం, మళ్ళీ కింద రెండున్నర ఎందుకు తీసుకోవాలి అని అంటే మనకు కరెక్ట్గా డీప్ అనేది కరెక్ట్గా రావడం కోసం అని చెప్పేసి రెండున్నర తీసుకోవాలి కింద సైడ్. ఒకవేళ పైన సైడే మనం రెండున్నర తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఇక్కడ మూడు ఇంచులు తీసుకోండి. ఓకేనా అండి? మూడు ఇంచులు కొంచెం ఒక టూ పాయింట్స్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. మరీ మూడు ఇంచులు అంటే మళ్ళీ డీప్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. మీకు వీడియో కరెక్ట్గా వస్తుందా? ఇప్పుడు చూడండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి స్కేల్తో మనం కరెక్ట్గా మార్కింగ్ అనేది చేద్దాము. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడనేమో మనకు ఆల్రెడీ తీసుకున్నాం కదా కొలత అనేది. ఇక్కడ సైడ్ ఏమో వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా వచ్చే వరకు మార్కింగ్ అనేది చేయండి. ఇక్కడనేమో హాఫ్ ఇంచు, ఇక్కడనేమో వన్ ఇంచు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ ఇక్కడ వెళ్ళే క్లాత్ వచ్చేసి ఉక్స్ పట్టి ఏమో టూ ఇంచెస్ ఇందులోనే వస్తుంది, కాజాపట్టి ఏమో త్రీ ఇంచెస్ ఇందులోనే వస్తుంది. ఎందుకంటే నెక్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ కదా, ఇందులో డివైడ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా shoulder neck five inches, hooks పట్టి కాజాపట్టి టోటల్గా ఫైవ్ ఇంచెస్. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ కరెక్ట్గా చూడండి, ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్కి కరెక్ట్గా ఉంది. మనకి ఇప్పుడు ఇక్కడ షోల్డర్ నెక్ దగ్గర మనం డాట్స్ అనేటివి కరెక్ట్గా చూసుకోవాలి. ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని డాట్స్ అనేటివి మార్కింగ్ చేద్దాం. పొడవు వచ్చేసి త్రీ పెట్టుకోవచ్చు, త్రీ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా అలాగే ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ దగ్గర ఇలా మార్కింగ్ చేసినాం కదా, ఆల్రెడీ కొలత తీసుకున్నాం కదా, ఇలా తీసుకుంటే సరిపోతుంది. సైడ్ పెయింటింగ్స్ దగ్గర కొంచెం క్రాస్గా ఉంటుంది, ఎందుకోసం అంటే మీరు ఒకసారి ఆది బ్లౌజ్కి చెక్ చేయండి, జస్ట్ కొంచెం క్రాస్గా వస్తుంది. అలాగే నేను స్టార్ నెక్ అని చెప్పినా కదా, స్టార్ నెక్ ఏమో టూ ఇంచెస్ ఇక్కడ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ పొడవు అనేది ఉంది కదా, ఈ పొడవు నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని మరొక పావు ఇంచు ఇక్కడ సైడ్ మార్కింగ్ చేసుకోండి, జస్ట్ పావు ఇంచు. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా కొలత అనేది వేసేయండి. దీని నుంచి ఇలా కలిపేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసి ఇలా కట్ చేస్తేనేమో స్టార్ నెక్ గల్ వస్తుంది, ఇట్లా రౌండ్ షేప్ గల్ కట్ చేస్తేనేమో రౌండ్ నెక్ గల్ అనేది వస్తుంది అన్నట్టు. ఓకేనా అండి? ఇక్కడ నేను కింద సైడ్ కట్ చేయాలని చెప్పిన కదండి, ఇది కట్ చేసేసేయండి. ఇప్పుడు స్టార్ నెక్ గల్ల కట్ చేయాలా లేదంటే రౌండ్ నెక్ గల్ల కట్ చేయాలా మీరు కామెంట్ చేసి చెప్పండి.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తానండి. చాలా వరకు హ్యాండ్స్ కటింగ్ చూపించమని కామెంట్ చేస్తున్నారు. లైవ్కి ఇంకొంతమంది వస్తే హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వకపోతే ఇంట్రెస్ట్ అనిపించదు లైవ్ చేయడానికి.
నెమ్మదిగా కట్ చేసుకోండి. స్టార్ నెక్ నెక్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనండి. Daily hundred two hundred members లైవ్లో ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం లైవ్ అనేది ఆపడానికి అయితే ట్రై చేస్తున్నాను అన్నట్టు. ఇలా మనకి స్టార్ నెక్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీకు కరెక్ట్గా కనిపిస్తుందో లేదో ఇలా ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పేసి నేను కొద్దిసేపు వెయిట్ చేశాను. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ కోసం చాలా వరకు కామెంట్స్ అనేవి చేశారు. కరెక్ట్గా ఇలా వేసేసుకోవాలి. అంటే క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇలా మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా ఈ క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఈ ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి. ఓకేనండి. ఇక్కడ కింద సైడ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే జస్ట్ ఒక పాదం మందం ఇట్లా మార్కింగ్ చేసి కట్ చేసేసేయండి. మరొక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచ్ దేనికోసం అంటే ఇది కుట్టు అనేది వేయడం కోసం. ఓకేనా. లేకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే తూర్పు బ్లౌజ్ కుడతారు కదా, తూర్పై కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవద్దు, వన్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ని కాస్త వన్ ఇంచ్ చేయాలి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇది తిప్పేసి కుడుతున్నాం కాబట్టి తూర్పై అనేది లేకుండా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఫస్ట్ హ్యాండ్ షోల్డర్ దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైకి ఇంకొక మార్కింగ్ మార్కింగ్ చేయాలి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, చంక భాగం కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పైకి ఇంకొక మార్కింగు. ఓకేనా అండి.
ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర, హ్యాండ్ లూజ్ దగ్గర, చంక భాగం కుట్టు దగ్గర. ఓకేనా అండి? ఇక్కడనేమో వన్ ఇంచ్, వన్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనా? ఇలా వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత మనకు కరెక్ట్గా ఇలా ఇలా ఓకేనండి, ఇలా రావాలి. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. ఇలా డౌన్కి తీసుకురావాలి, అప్ నుంచి డౌన్కి. ఇక్కడ మాత్రం మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఓకే, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే నేను ఇది ఇప్పుడు ఇలా చెప్పాను కదా, ఇంకొక వీడియోలలో అయితే ఇంకొంచెం ఈజీగా చెప్పాను, ఇప్పుడు ఇంకొంచెం ఈజీగా చెప్పాను. ఆది బ్లౌజ్ కొలతలతో, టేప్ కొలతలతో అలా చెప్పాను అన్నట్టు. ఇప్పుడు ఇది ఎలా ఉందో కట్ చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మనకు హ్యాండ్ కటింగ్ అనేది. అలాగే లోతు ఎలా తీయాలనేది కూడా చూపిస్తాను చూడండి. రేపు కూడా టూ థర్టీకి లైవ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేసేయండి ఫస్ట్, ఇక్కడ మిడిల్లో టక్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, దీన్ని స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఇక్కడ కూడా చివరి సైడ్ అంతే. ఇక్కడ జస్ట్ ఇలా పాదం అంతా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా, ఓకేనా, ఇలా కరువు ఒక టక్ ఇచ్చేసేయండి. అంటే కరువు తీసింది ఎక్కడ సైడ్ అనేది మనకు తెలియడం కోసం అని చెప్పేసి ఒక టక్ ఇచ్చామనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ కరువు తీసింది మనకు ముందు సైడ్ భాగంకి రావాలి. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వండి. లోతు తీసినవి ఎప్పుడు కూడా మనకు ముందు సైడ్ భాగంకి రావాలన్నట్టు.
మొత్తం కటింగు, స్టిచ్చింగు అవన్నీ అయిపోయిన తర్వాత లైవ్కి వస్తున్నారు మీరు. టూ థర్టీ నుండి త్రీ థర్టీ వరకు లైవ్ అయితే ఉంటుంది అన్నట్టు.